Audio Jungle.
ఈ ఆపరేషన్ ఎన్నో మొదలెట్టారు వీళ్ళు మన ముందు. ఆపరేషన్ సుత్తి మొదలెట్టారు, వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత ఆపరేషన్ పిచ్చి పుష్పం మొదలెట్టారు, అది వర్కౌట్ అవ్వలేదు. ఈ మధ్య కొత్తగా ఆపరేషన్ గన్నేరు పువ్వు అనేది మొదలెట్టారు, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఎవరు తుమ్మినా, ఎవరు దగ్గినా, ఎవరేం చేసినా pawan kalyan గారు సమాధానం చెప్పాలి, ఆ విధంగా అడుగుతున్నారు. అయితే దీనికి ఒక చిన్న కథ ఉంది, అది తెలుసుకోండి. ఒక పాము అనేది ఒక రంపం మీద నుంచి వెళ్తుందంట. వెళ్తుంటే ఆ పాముకి గీరుకుందంట. గీరుకుంటే రంపం నా మీద దాడి చేస్తుంది అనుకుని ఆ పాము ఆ రంపాన్ని ఇంకొంచెం గట్టిగా చుట్టుకుందంట. ఇంకొంచెం బ్లడ్ రావడం స్టార్ట్ అయింది. అరే ఇది మళ్ళీ దాడి చేస్తుందని ఇంకా గట్టిగా చుట్టుకుందంట. మొత్తం బ్లడ్ కారిపోయి పాము చనిపోయింది. అయితే ఈ స్టోరీలో రంపం ఎవరో తెలుసా మీకు? pawan kalyan. ఆ పాములందరూ ఎవరో తెలుసా? వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు. ఆ విషయం తెలుసుకోండి. వీళ్ళు ఎన్ని విమర్శలు చేసినా ఎన్ని చేసినా ఒక విషయం మీరు గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైతే మనకి విజయం వస్తుందో విజయంతో పాటు విమర్శలు కూడా వస్తాయి. స్వీకరించండి, బాధపడొద్దు. విజయం వచ్చిందంటే ఆటోమేటిక్గా విమర్శలు ఉంటాయి, వీళ్ళు విమర్శలు చేస్తూనే ఉంటారు. మన గెలుపు తథ్యం కాబట్టి ఏదో ఒక ఎవరో ఒకరు ఉసగలుపుతున్నారు మన మీదకి. కార్యకర్తలందరూ సహనం వహించాలి, ముఖ్యంగా యువత. మీరు ఎక్కువగా రియాక్షన్ అవ్వకండి. రాజకీయాల్లో వచ్చాక ఇలాంటివన్నీ చాలా కామన్. ఇంకో విషయం కూడా చెప్తుంటారు, అన్నయ్య వచ్చాడు ఓడిపోయాడు, తమ్ముడు వచ్చాడు అని చెప్పి. ధర్మరాజు జూదంలో ఓడిపోతే అర్జునుడు కురుక్షేత్రంలో ఓడిపోయాడా? ఓడిపోలేదు. చరిత్రలో రెండు రకాల నాయకులు ఉంటారు. ఒకరు చరిత్రలో కలిసిపోతారు, ఒకరు చరిత్రని రచిస్తారు. మన pawan kalyan రెండో రకం. కార్యకర్తలందరూ మర్చిపోకండి, వీళ్ళు ఎన్ని అనుకున్నాను మనకేమీ చేయలేరు. ఇంకో విషయం చూసుకుంటే మన జనసేన సీట్ల గురించి మాట్లాడుతున్నారు. జనసేనకి ఒక సీట్ వస్తుంది, జనసేనకు 2 సీట్లు వస్తాయని చెప్పి. అయితే వాళ్ళకి ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. మన హిస్టరీలో వెళ్తే ఒకసారి వామన అనే ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు, తెలుసుంటే చాలా మందికి. అయితే బలి చక్రవర్తి అనే రాజు ఉండేవాడు, బాగా ఎక్స్పీరియన్స్, రాజ్యం పాలించడం బాగా ఎక్స్పీరియన్స్, బాగా సీనియర్ తను. అయితే వామన అనే అబ్బాయి వెళ్ళాడు. సార్ నాకు 3 అడుగులు నేల కావాలని అడిగాడు. అప్పుడు ఈ బలి చక్రవర్తి, ఈ రాజ్యం అంతా నాదే, 3 అడుగులేంటి, ఎంత కావాలన్నా నీకు ఇస్తాను తీసుకో అని అన్నాడు. నాకు అవసరం లేదు, 3 అడుగులు చాలే అంటాడు. సరే నీకు ఎంత కావాలో తీసుకుంటారు. ఆ బలి చక్రవర్తి పక్కన వాళ్ళు కొంతమంది అంటారు, ఈ అబ్బాయి ఏదో కొంచెం డేంజర్ గా కనిపిస్తున్నాడండి, జాగ్రత్త ఒకసారి ఆలోచించండి, మాట్లాడే ముందు ఇచ్చే ముందు హామీ అని. లేదు పర్లేదు నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది అని అంటున్నాడు బలి చక్రవర్తి. అయితే తీసుకో అన్నాడు. ఆ అబ్బాయి వామన అనే అబ్బాయి ఉండుండి అలాగా హైట్ అయిపోవడం మొదలెట్టాడు. ఫస్ట్ స్టెప్ యూనివర్స్ మొత్తం వేసాడు, సెకండ్ స్టెప్ మొత్తం ఈ విశ్వం అంతా అయిపోయింది, థర్డ్ స్టెప్ కి ప్లేసే లేదు. అది ఆ బలి చక్రవర్తి తల మీద వేసి భూమిలోకి తొక్కేశాడు. అయితే ఈ కథలో వామన అనే అబ్బాయి ఎవరో తెలుసా?
ఆ బల చక్రవర్తి ఎవరో మీకు తెలుసా? సో అనుభవం ఉందా, అది ఉందా, ఇది ఉందా కాదు, మ్యాటర్ ఉందా లేదా, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం ఉందా లేదా? భయపడకండి, పోరాడండి. ఆటుపోట్లనే వస్తుంటాయి, ఎత్తు పల్లాలు వస్తుంటాయి, ఏదైనా తుది వరకు ఎదురీత సాగించాలి. జన సైనికులందరికీ నా సలాం. జై హింద్, జై జనసేన, జై భారత్.
గౌరవనీయులు పెద్దలు, మన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్, చాలా వాల్యుబుల్ టైం మనం కేటాయించినందుకు సార్ మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే ఈరోజు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.